Hi hello, welcome to Maguva channel. పెళ్లి కూతురుగా ఫుల్గా ముస్తాబై ఒక్కసారిగా రోడ్డు మీదకు వస్తే ఏమవుతుంది? ఒకరు కాదు వందల మంది పెళ్లి కూతుళ్ళు ఒక్కసారిగా రోడ్డు మీద క్యాట్ వాక్ చేస్తే ఎలా ఉంటుంది? ఆ మేకప్, ఆ కాస్ట్యూమ్స్తో అలాగే వీధుల్లో నడిచేస్తుంటే చూడ్డానికి రెండు కళ్ళు చాలవు కదూ. అలాంటి వీడియో ఒకటి నెట్టింట వైరల్గా మారింది. సాంప్రదాయ దుస్తులు ధరించి, ఆభరణాలు ధరించి, పెళ్లి కూతురు అలంకరణలో మెరిసిపోతూ చాలామంది మహిళలు రోడ్డుపై నడవడం ఆ viral video లో కనిపిస్తుంది. అయితే ఇది మేకప్ శిక్షణ సంస్థ కోసం ప్రమోషనల్ వీడియోలో భాగం మాత్రమే. కానీ ఆకస్మిక ర్యాంప్ షో స్థానికులని కాకుండా నేటిజన్స్ను ఆకట్టుకుంటుంది. మేకప్ ఆర్టిస్ట్ మన్వీన్ కౌర్ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన ఈ వీడియోను ఇప్పటికే 23 మిలియన్కు పైగా వీక్షించారు. స్థానిక మార్కెట్ వీధుల్లో వధువుల గుంపు నడుస్తూ వెళుతుంది. దుకాణదారులు, బాటసారులు స్టూడియోల నుంచి వస్తున్న వధువుల వాకింగ్ను చూసి ఆశ్చర్యపోతున్నారు. వధువుల వాకింగ్ వీడియో వైరల్ కావడంతో నేటిజన్స్ ఫన్నీ కామెంట్స్ పెడుతున్నారు. మహిళల ఆత్మవిశ్వాసం, శక్తిని పొగుడుతూ పోస్టులు పెడుతున్నారు. ప్రతి మేకప్ ఆర్టిస్ట్కు ఇదో గర్వకారణమైన క్షణం అని మరికొందరు నేటిజన్స్ పోస్టులు పెట్టారు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GR TV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.